చందుర్తి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి మండల దళిత సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం పాలాభిషేకం చేసి అంబేద్కర్ ను అవమానించిన బీజేపీ నాయకులు అమిత్ షా దిష్టిబొమ్మని దహనం చేయడానికి ప్రయత్నించగా స్థానిక పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ నాయకులు అమిత్ షా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని పార్లమెంట్లో ఏకవచనంతో సంబోధించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మతతత్వ పార్టీ అయిన బీజేపీ కులాలు దేవుళ్ల పేరుతో పబ్బం గడుపుతోందని, బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల మహనీయుడైన అంబేద్కర్ ని అవమానించిన అమిత్ షాని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసి బీజేపీ నుంచి డిస్మిస్ చేయాలని డిమాండ్ చేశారు. తన తప్పును తెలుసుకుని అమిత్ షా పార్లమెంట్ దగ్గర ముక్కు నేలకు రాయాలని, లేని ఎడల బీజేపీకి పుట్టగతులు ఉండవని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ నీరటి శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల కమలాకర్, జిల్లా నాయకులు దేవస్వామి గారు, చందుర్తి గ్రామ శాఖ అధ్యక్షులు మెడికల తిరుపతి, ఏనుగుల గ్రామ శాఖ అధ్యక్షులు మాదాసు స్వామి, ఉపాధ్యక్షులు అసినిపర్తి సురేష్, మండల కార్యవర్గ సభ్యులు రొండి దేవయ్య, ఈసరి దేవదాస్, ఎడ్ల లింగయ్య, వివిధ గ్రామాల సభ్యులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై కేంద్ర హోంమంత్రి, బీజేపీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలను చందుర్తి మండల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. డాక్టర్ బాబా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని బట్టే ఆయన హోంమంత్రి అయిన మాటను గుర్తు చేస్తూ, మరి హోంమంత్రి చేసిన వ్యాఖ్యలు అదే చట్టసభల్లో వెనక్కు తీసుకోవాలని చెప్పేసి మేము చందుర్తి మాల మహానాడు పక్షాన డిమాండ్ చేస్తాము.
చందుర్తి మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మరి విశ్వ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ ఏకవచనంగా మాట్లాడినటువంటి దానిపై ఈరోజు దాన్ని ఖండిస్తూ మరి వారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరుగుతుంది. కానీ అంబేద్కర్ అంబేద్కర్ అని ఏకవచనంతో మాట్లాడి అంబేద్కర్ని మొక్కితే మీకేమొస్తుంది, దేవుని మొక్కితే మీకు స్వర్గప్రాప్తి కలుగుతుందని అన్నటువంటి మాటను నిరసిస్తూ ఈరోజు అమిత్ షా నువ్వు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నువ్వు వెంటనే పార్లమెంటులో ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడుతూ భారతదేశ జనానికి మొత్తం క్షమాపణ చెప్పాలి, నీ పదవికి రాజీనామా చేయాలి, నువ్వు ఎక్కడున్నా నిన్ను తరిమి తరిమి కొట్టేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి నువ్వు చేసేటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని ఒక భారత రాజ్యాంగం ద్వారా నువ్వు హోమ్ మినిస్టర్గా ఎన్నికై ఆ పార్లమెంటుకు పోయి పార్లమెంట్లో నువ్వు ఒక రాజ్యాంగ సృష్టికర్తని అవహేళన చేసేటువంటి ద్రోహి, అటువంటి ద్రోహిని మేము వచ్చే ఎన్నికల్లో నిన్ను ఖచ్చితంగా మీ బీజేపీ మనువాదులందరినీ తరిమి కొట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని, క్షమాపణ చెప్పి ముక్కు నాలుగు రాసి ఖచ్చితంగా నువ్వు నీ పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నావు.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో మరి మొన్నటి రోజున ఏదైతే ఉందో మరి మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని హేళన చేసినటువంటి సందర్భంలో చందుర్తి మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహము గారి వద్ద మరి ఈరోజు వారికి పాలాభిషేకం చేసి నివాళులర్పించి ఈరోజు ఏకవచనంతో సాక్షాత్తు పార్లమెంటులోనే అంబేద్కర్ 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 అని చెప్పేసి హేళనగా మాట్లాడినటువంటి అమిత్ షా అంబేద్కర్ అంటే గుబులు పుట్టిందనే సంగతి గుర్తెరుగుతున్న ప్రజలు అది గుర్తుపెట్టుకో ముందు. వాస్తవంగా మనువాదులు, బీజేపీ మతతత్వ పార్టీ, మనువాద పార్టీ, కులాల పైన కుంపటేపటువంటి పార్టీ ఈరోజు దేవుళ్ళ పేరు చెప్పుకొని, కులాల పేరు చెప్పుకొని, మతాల పేరు చెప్పుకొని మీరు పబ్బం గడిపేటువంటి బీజేపీ పార్టీ ఈరోజు సాక్షాత్తు అంబేద్కర్ గారిని నువ్వు ఏనాడైతే విమర్శ చేసినావో బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన మహనీయుని నువ్వు హేళన చేసినట్టు ఈ సందర్భంగా చందుర్తి మరి దళిత సంఘాల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అదేవిధంగా చూసినట్టయితే బీజేపీ మరి మోడీ గారికి నిజంగానే మరి రాజ్యాంగం పైన ఉన్నటువంటి గౌరవం ఉన్నట్టయితే వెంటనే మరి కేంద్ర మంత్రిని మరి బర్తరఫ్ చేసి పార్టీ నుంచి డిస్మిస్ చేయాల్సిందిగా మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చూసినట్టయితే నిజంగానే భారత రాజ్యాంగం పైన ఆనాడు మరి ప్రమాణం చేసినటువంటి లెక్కలున్నట్టయితే భారత రాజ్యాంగం పైన నీకు గౌరవం లేదు, నీకు ఒక విధానం లేదు, నీ తల ముఖాల్లో ఉంది, అరగుండు వేదవా, నీకు సిగ్గు శరం లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము. భవిష్యత్తులో బీజేపీకి పుట్టబతుకులు లేకుండా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా ఏకమైతారు బిడ్డ. నిన్ను భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు ఒకటే అనుకుంటా ఉన్నావు. నువ్వేమనుకుంటున్నావంటే మేము వచ్చినాము ఏడు దేవుళ్ళకు మొక్కుతున్నట్ట ఏమొస్తుందట, ఆ స్వర్గం ఎక్కడ నువ్వు చూసినావా మాకైతే తెలియదు. ఆ స్వర్గంకు నువ్వేవో వాళ్ళకు నువ్వే మొక్కు, అద్దంటలేము. నీకు ఇష్టం వచ్చిన దేవునికి నువ్వు మొక్కు, మాకు ఇష్టం వచ్చిన దేవునికి మేము మొక్కుతాం. ఒకవేళ నువ్వు రాజ్యాంగం పైన ప్రమాణం చేసిన బిడ్డ, నువ్వు ఇప్పటికైనా మనసాక్షిని ఒప్పుకొని ఈరోజు పార్లమెంటు దగ్గర నాలుగు ముక్కురాయి ప్రజలు క్షమిస్తారు. ఒకవేళ నాలుగు ముక్కురాయకపోతే ప్రజలు తరిమి తరిమి కొడతారని చెప్పి హెచ్చరిస్తూ ప్రజలారా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలారా ఆలోచన చేయండి. ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు హక్కులు ఇచ్చిన మహనీయుని ఈరోజు అవహేళనగా మాట్లాడేటువంటి సందర్భం ఇది తీవ్రంగా ఖండిస్తూ మరి ప్రజలు కూడా వాస్తవాన్ని గ్రహించాలని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్తే.